ఆ రాత్రి ఎప్పుడు వచ్చింది మాకు తెలియదు. మేము బర్రెలను ఈయనే కట్టేసినాం, దుడ్డని ఈయనే కట్టేసినాం. కట్టేసి మేము ఇంటికైనా అది రాత్రి ఎప్పుడు వచ్చిందో ఏమో, రాత్రి జిటపులి వచ్చి దాడి చేసి దుడ్డని చంపి మొత్తం అంతా తినడం జరిగింది. ఫారెస్ట్ వాళ్లకు మా యొక్క నమస్కారం చేసి చెప్తున్నాం. ఎందుకంటే మాకు ఇక్కడ రైతులకు ఎవలకు కానీ భయంగా ఉన్నది. ఈ ఇవాళ ఇట్లా వచ్చి తినిపోయింది. మేము రాత్రి పగలు తెల్లందాకా ఇక్కడ సేందాలు తిరుగుతాము. ఏ రాత్రి ఏ పగలు వచ్చి మమ్మల్ని కూడా ఏం చేసేది కూడా మాకు తెలియకుండా ఉన్నది. దయచేసి ఎట్లన్నా ఆ జిటపుల్ని మాత్రం దాన్ని పట్టుకునే ప్రయత్నమా, దాన్ని బెదిరించే ప్రయత్నమా మాత్రం మీరు చేయాలి. మీ ఇక ఇక్కడి రైతుల ఆధారం మీ చేతుల్లోనే ఉన్నది కాబట్టి మీకు తెలియజేస్తున్నాం.